అప్పు మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చిన కళ్యాణ్ షాక్లో అనామిక, రాహుల్, రుద్రాణి ఆనందంలో అపర్ణ, కావ్య, రాజ్, సుభాష్, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అప్పు మెడలో కళ్యాణ్ తాళి కట్టి ఇంటికి తీసుకురావడమేంటి? అసలు అలా ఎందుకు ఆలోచించాడు? మరి అప్పుకి అసలు కళ్యాణ్కి ఎటువంటి సంబంధం ఉండొద్దు అనుకున్నారు కదా. మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కళ్యాణ్, అప్పు ఇద్దరూ కూడా మంచి స్నేహితులు అనే విషయాన్ని ఒప్పుకోలేకపోయిన అనామిక జైలుకైతే వెళ్ళింది. పదిహేను రోజుల రిమాండ్ విధించారు జడ్జి గారు. దాంతోపాటుగా రెండు లక్షల రూపాయలు దుగ్గిరాల వారింటికి, లక్ష రూపాయలు కనకం వాళ్ళింటికి జరిమానాలు కట్టమని కూడా తీర్పిచ్చారు. చాలా కోపంగా ఉగ్రంగా వెళ్ళిపోయింది. కానీ ఇంట్లో కళ్యాణ్ మాత్రం చాలా బాధపడుతున్నాడు. ఆ బాధ నుంచి బయటకు తీసుకురావడానికి అపర్ణ సుభాష్ల పెళ్లి రోజును ఉపయోగించుకున్నారు రాజ్, కావ్య. మొత్తానికి హోస్టింగ్ అంతా కళ్యాణ్కి అప్పచెప్పారు. ఇక కళ్యాణ్ హోస్ట్ చేస్తూ ఆ ప్రోగ్రామ్ని చాలా చక్కగా కండక్ట్ చేశాడు. ఇటు అపర్ణ సుభాష్ కలిసిపోయేలా చేయటంతో పాటు ఇంట్లో అందరూ సంతోషంగా ఉండేలా చేశాడు. కళ్యాణ్ అంత బాగా నవ్వుతూ సంతోషంగా ఉండడం చూసి చాలా కాలమైందని కుటుంబంలో వాళ్ళంతా కూడా సంతోషించారు. ఇక కళ్యాణ్ నార్మల్ అవ్వాలి అంటే ఏదో ఒక వ్యాపకం ఉండాలి అని నిదానంగా నాతో రారా, కంపెనీలో ఒక్కొక్కటి నేర్పిస్తాను, ఊరికే సరదాగా నేర్చుకో అని చెప్పనంటే, సరదాగా కాదన్నయ్య, నిజంగానే నేర్చుకుంటాను. నేను అసమర్థుణ్ణి అని చెప్పి ఏ విషయంలో అనిపించుకున్నానో ఆ విషయంలోనే నా అంత సమర్థుడు లేడు అని చెప్పి నేను నిరూపించుకుంటాను. నీ తర్వాత నేనే అనే నిజాన్ని అది నేను ముందు గ్రహించి ప్రపంచం తెలుసుకునేలా చేస్తాను అంటాడు. గుడ్ గుడ్ కళ్యాణ్, ఇదే కావాల్సింది నాకు, పద అని రాజ్ తర్వాత రోజు నుంచి ఆఫీస్కి తీసుకెళ్లడం మొదలు పెడతాడు. అలా రాజ్, కళ్యాణ్ ఇద్దరూ ఆఫీస్కి వెళ్తుంటే రుద్రాణి తట్టుకోలేకపోతుంది. ఏంటి ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్ళటం మొదలు పెడితే రేపు నా కొడుకు పరిస్థితి ఏంటి, నా కొడుకునేం చేయాలి అని చెప్పని అనుకుంటూ ఇక రుద్రాణి వెంటనే వెంటనే ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ ఒకరి నుంచి ఒకరిని దూరం చెయ్యాలి అని చెప్పని అనుకుంటాడు. అలా అనుకుంటుంది మన రుద్రాణి గారు. అనుకున్నటువంటి రుద్రాణి వెంటనే అనామికని అలర్ట్ చేస్తుంది. నువ్వు ఉన్నప్పుడు ఆఫీస్కి వెళ్ళలేదు, ఇప్పుడు మాత్రం తమ్ముణ్ణి ఆఫీస్కి తీసుకెళ్తున్నాడు, షార్ప్గా ఒక వజ్రంలో తయారు చేస్తాడట. అంటే ఇప్పుడు కళ్యాణ్ వ్యాపారం చేస్తూ ఉంటే వీళ్ళు హాయిగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని తింటారనమాట అంటుంది. నాకు విడాకులు ఇచ్చాక ఎవరెలా పోతే నాకెందుకంటీ అంటుంది అనామిక. అలా అనకు అనామిక, విడాకులు ఇచ్చినంత మాత్రాన విడిపోవాలనుందా? ఏమో మళ్ళీ కళ్యాణ్ మనసు మారొచ్చేమో కదా, నీ వైపుకి తిరగొచ్చేమో కదా అని అంటుంది రుద్రాణి. అది జరిగే పని కాదులేండి ఆంటీ, ఎందుకంటే నేను చేసిన పనులు మామూలువి కాదు.
వాళ్ళని అవమానపరచడంతో పాటు చాలా వరకు వాళ్ళని నేను బాధ పెట్టాను. సో ఇప్పుడు దాని గురించి ఎందుకులేండి, కానీ ఇప్పుడు ఎందుకు వచ్చారో చెప్పండి అంటే ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అంటుంది. మీకు ఇష్టం లేకపోతే మీరే మాట్లాడండి అని అనామిక అంటుంది. ఇక రుద్రాణి దీంతో మాట్లాడిన ఉపయోగం లేదు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే వాళ్ళ నాన్నకి ఇంకా వాళ్ళ అమ్మకి కాంటాక్ట్ అవుతుంది అనామిక. చెప్పు బేబీ అని చెప్పని అంటే అర్జెంటుగా జైలుకి రండి అని చెప్తుంది. అక్కడికి వెళ్తారు. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కళ్యాణ్ని మీడియా నిమిష నిమిషం వెంటాడాలి, ప్రతి క్షణం కళ్యాణ్ని అడుగుతూనే ఉండాలి. ఏం చేస్తున్నారు మీరు, ఎక్కడుంటున్నారు మీరు, ఏం నేర్చుకుంటున్నారు, ఏం పని చేయబోతున్నారు, అనామిక జీవితాన్ని ఇలా చేసి మళ్ళీ ఎవరి జీవితాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నారు, ఇలా అనేక ప్రశ్నలు అతన్ని వెంటాడుతూనే ఉండాలి. ప్రతి క్షణం నా గురించే తను ఆలోచించాలి అని అంటుంది. వాణ్ణి వదిలేశావు, కోర్టులో విడాకులు కూడా మంజూరు చేశారు, ఇంకా ఏంటి నీ బాధ, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అనగానే, బాధ, నేను పడుతున్న బాధ నీకేం తెలుసమ్మా, నేను పడుతున్న వేదన నీకేం తెలుసు, నా జీవితం మొత్తం నాశనమైపోయింది. మీ అప్పులు తీర్చడం కోసం పెళ్లి చేసుకుని కళ్యాణ్ దృష్టిలో నేను చెడ్డదాన్నైపోయాను. అనామిక గురించి మాట్లాడి ఇంకా చెడ్డదాన్నైపోయాను. ఎటు నుంచి ఎటు చూసుకున్నా కూడా నేనే ఎందుకు పనికి రాకుండా నిలబడిపోవాల్సి వచ్చింది. అందుకే చెప్తున్నానమ్మా, దయచేసి కళ్యాణ్ని మాత్రం ప్రశాంతంగా ఉండనివ్వకండి అని అంటుంది. సరే అంటూ వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత, ఇప్పుడు ఆఫీస్కి వెళ్తావా, ఇప్పుడు నేర్చుకుంటావా, ఇప్పుడు మార్కెట్లో బిజినెస్ టైకూన్లా పేరు తెచ్చుకుంటావా, నేను ఊరుకుంటాననుకుంటున్నావా అంటూ కళ్యాణ్ని తిట్టుకుంటూ ఉంటుంది అనామిక. ఇక తన ప్లాన్ ప్రకారం మీడియా అంతా కూడా కళ్యాణ్ వెనక పడుతుంది. కళ్యాణ్ వెనక పడేసరికి ఇక అందరూ కళ్యాణ్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రశ్నించటం మొదలు పెట్టేసరికి కళ్యాణ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అసలు ఏంటిదంతా, ఎందుకు ఇలా జరుగుతోంది, అసలు నేను అనామికని వదిలేశాను, అనామికకి నాకు ఎటువంటి సంబంధం లేదు, అయినా కూడా ఈ ప్రశ్నలు నన్నెందుకు వెంటాడుతున్నాయి, వేధిస్తున్నాయి అని చెప్పి కళ్యాణ్ బాధపడుతూ ఉంటాడు. తనకి కావాల్సింది అదే కాబట్టి కళ్యాణ్ పడుతున్న వేదన గురించి తెలుసుకుని అనామిక చాలా సంతోషిస్తుంది. ఇక మీడియా వాళ్ళంతా కూడా అప్పు జీవితం నాశనమయ్యింది, అనామిక జీవితం నాశనమైంది, మీ ఒక్కరి వల్ల ఇద్దరు ఆడపిల్లల జీవితాలు నాశనమయ్యాయి అని అంటూ ఉంటే, మీకు తెలుసా నా వల్ల నాశనమయ్యాయని మీకు తెలుసా అని కళ్యాణ్ ప్రతి చోట ఈ ప్రశ్న ఎదురైన ప్రతి చోట వాళ్ళందరినీ వాదిస్తూనే ఉంటాడు. ఇక అదంతా చూసినటువంటి అనామిక పేరెంట్స్ అనామికకి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటారు. అది విని సంతోషపడుతూనే ఉంటుంది అనామిక. ఇలా ఉండగా మొత్తం మీద ఇక మీడియా అంతా కళ్యాణ్ నుంచి అనామిక చెప్పకుండానే వాళ్ళ అటెన్షన్ని అప్పు వైపుకు తిప్పేస్తారు.
అప్పుని ఇబ్బంది పెట్టడం మొదలు పెడతారు. ఒక్కసారిగా ఇక కనకానికి కోపం వస్తుంది. ఏంటిదంతా, అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు? ఇరవై నాలుగు గంటలు నా బిడ్డని బాధ పెట్టడం తప్ప వేరే పనేమీ లేదా వీళ్ళకి అని చెప్పి, ఏం కావాలయ్యా మీకు, ఎందుకు మమ్మల్ని అందరినీ ఇలా చేస్తున్నారు అని చెప్పి అడిగేసరికి, మేడం మాకేం కావాలి చెప్పండి, మీరు నిజం చెప్తే చాలు, మీ కళ్యాణ్కి అప్పుకి పెళ్ళంట కదా అని చెప్పని అడుగుతారు. ఎవరు చెప్పారు మీకు? వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు మాత్రమే అని చెప్పి మేము నమ్ముతున్నప్పుడు మీరందరూ ఎందుకయ్యా ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసేసి అనేసరికి, లేదు మేడం మాకు పక్కా ఇన్ఫర్మేషన్ వచ్చింది, కళ్యాణ్కి అప్పుకి పెళ్లి జరగబోతోంది అని చెప్పి అనగానే, ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని వెళ్ళి అడగండి, అర్థమైందా, మమ్మల్ని కాదు అడగాల్సింది అని అనగానే ఇక వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మీ ఇంట్లో వాళ్లే అని చెప్పి చెప్తారు. మా ఇంట్లో వాళ్ళ ఎవరు ఎవరిచ్చారు అని చెప్పి ఇక అడిగేసరికి కనకానికి, ఆ మీ ఇంట్లో వాళ్ళంటే ఈ ఇంట్లో వాళ్ళు కాదండి, మీ అమ్మాయి వాళ్ళ అత్తగారింటి వాళ్ళు అని చెప్పానంటే, ఎవరు? ఆ రుద్రాణి ఇచ్చిందా, ధాన్యలక్ష్మి ఇచ్చిందా, లేకపోతే ఎవరూ కాకుండా ఆ అనామికి ఇచ్చిందా అంటే, ఎవరిస్తే ఏముందిలేండి నిజం చెప్పండి అంటూ ఉంటే ఇక కనకానికి కోపం వస్తుంది. ఇచ్చారుగా, ఇచ్చారు కదా ఇన్ఫర్మేషన్ మీకు అంటుంది. అవును ఇచ్చారు అని చెప్పి మీడియా వాళ్ళు చెప్పగానే, సరే అయితే పెళ్ళే, నిజంగానే పెళ్ళే అని చెప్పని అంటుంది. చెప్పావా, మాకు తెలుసండి ఇక్కడ పెళ్లి జరగబోతోందనే విషయం మాకు తెలిసిపోయింది అని చెప్పని అంటూ ఉంటే, సరే సరే పెళ్ళే, ఇప్పుడు వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడతాను, మీరందరూ వీడియో కవరేజ్ ఇచ్చుకోండి సరేనా అని చెప్పేసేసి అంటుంది కనకం. అలా అన్నటువంటి కనకం డైరెక్ట్గా ఇక ఇందిరాదేవి ఇంటికి వెళుతుంది. అమ్మా అమ్మా అంటూ పిలిచేసరికి, ఏంటి కనకం ఏంటిలా వచ్చావు అని చెప్పని అనగానే, ఈ మీడియా వాళ్ళు మమ్మల్ని నిలబడినిచ్చేలా లేరు, మమ్మల్ని కనీసం కూర్చొనిచ్చేలా లేరు, మా జీవితాలతో ఆడుకోవడమే వీళ్ళు పనిగా పెట్టుకున్నారు అని అంటుంది. ఏమైంది కనకం అంటే, కళ్యాణ్కిను అప్పుకి పెళ్లి చేస్తున్నామంట కదా అని చెప్పని అంటే, ఎవరన్నారా మాట అంటుంది ఇందిరాదేవి. ఇదిగో వీళ్ళంతా అదే అంటున్నారమ్మా, మనం వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తున్నామంట, అంతేకాదు అప్పు కళ్యాణ్కి పెళ్లి చేయటం కోసమే ఇంకా మనం అనామిక నుంచి వీళ్ళ కళ్యాణ్ని దూరం చేసేసామంట అని చెప్పని అంటుంది. ఎవరన్నారు ఇవన్నీ అని ఇందిరాదేవి అడిగేసరికి, ఇంకెవరు, ఈ మీడియా వాళ్లేనమ్మా, పేటలోకొచ్చి ప్రతి ఒక్కరూ వింటూ ఉండగా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎంతగానో బాధ పెడుతున్నాయమ్మా అని చెప్పని అనగానే, సరే ఇప్పుడు ఏం చేద్దామంటావంటే పెళ్లి చేసేద్దామమ్మా అంటుంది. కనకం ఏం మాట్లాడుతున్నావు అంటుంది ఇందిరాదేవి. నిజమేనమ్మా, పెళ్లి చేసేద్దాం, అసలు ఏ గొడవ ఉండదు, అసలు ఈ మీడియా వాళ్ళకి మాట్లాడుకోవడానికి టాపిక్ కూడా ఉండదు, వీళ్ళని రెచ్చగొట్టి పంపడానికి ఇంట్లో వాళ్ళకి అంత పని కూడా ఉండదు అనగానే, మన ఇంట్లో వాళ్ళ అంటే ఇక్కడి నుంచే ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంట. మరి వెళ్ళింది రుద్రాణి నుంచో లేకపోతే అనామిక నుంచో లేక రాహుల్ నుంచో అని చెప్పనంటే, ఏయ్ కనకం, వచ్చిన పని చూసుకుని వెళ్ళు, మధ్యలో నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు అంటే, నువ్వు నీ చెయ్యి లేకుండా ఇలాంటి కార్యాలు ఏవి జరగవులే అత్తా, నాకు తెలుసు గాని మా అమ్మ అందరిని ఓ ఉలికి పడిపోనక్కర్లేదు, నిజమే మాట్లాడుతుంది కదా అని చెప్పి అంటుంది స్వప్న. ఇక మొత్తం మీద కనకం ఆ మాటలు మాట్లాడటంతో ఆలోచిద్దాం కనకం, నువ్వు అన్న తర్వాత ఆలోచించకపోటాకేముంది అంటే ధాన్యలక్ష్మి వెంటనే అడ్డుకొడుతుంది. అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, ఆలోచిద్దామని చెప్పని అంటారేంటి, ఎలా ఆలోచిస్తామండి అని చెప్పని అంటే, ఏ ఆలోచించక ఏం చేస్తావు, ఇరవై నాలుగు గంటలు వాళ్ళు మాత్రం మాటలు పడుతూ ఉండాలా చెప్పు, వాళ్ళు మాటలు పడి అందరితోటి మాటలు అనిపించుకుంటూ ఉంటే నువ్వు మాత్రం సంతోషంగా ఉంటావా అని చెప్పేసేసి అంటే, అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడతారు, నేనేం సంతోషంగా ఉన్నాను, నా బిడ్డ గురించి నేను బాధపడుతూనే ఉన్నాను అంటుంది. మరి బాధపడుతున్న దానివి ఎదుటి వాళ్ల బిడ్డ యొక్క బాధ గురించి నీకు తెలియట్లేదా అని అనగానే ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి సైలెంట్ అయిపోతుంది. ఇక అలా సైలెంట్ అయిపోయిన తర్వాత కనకం నాకు న్యాయం కావాలి, నా బిడ్డ జీవితానికి న్యాయం కావాలి అంటూ ఉంటే అప్పుడే వస్తాడు కళ్యాణ్. ఏమైందంటీ అని అనగానే, చూడయ్యా ఈ బాధ ఏంటో మాకు అర్థం కావట్లేదని కనకం జరిగింది మొత్తం చెప్తుంది. అప్పు ఎక్కడుందంటీ అని అడుగుతాడు కళ్యాణ్. ఇంట్లోనే ఉంది అని చెప్తుంది కనకం. సరే ఆంటీ, మీరేం దిగులు పడకండి, టెన్షన్ పడకండి, సరేనా, నేను అప్పుతో మాట్లాడతాను అని చెప్పానంటే, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్తావా అంటుంది కనకం. లేదు లేదు, అప్పునే ఇక్కడికి రమ్మని ఫోన్ చేయండి అని చెప్పానంటే ఇక అప్పుని కనకం పిలిపిస్తుంది. అప్పు వస్తుంది. అందరూ కూర్చుని కళ్యాణ్ ఏం మాట్లాడతాడా అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటే ఆల్రెడీ యానివర్సరీ జరిగి ఉండడం వల్ల ప్లాట్ఫామ్ అది వేసి ఉండటంతో కళ్యాణ్ ఫ్యామిలీ అంతా చుట్టూ కూర్చొని ఉండగా కళ్యాణ్ అప్పుని తీసుకొచ్చి అక్కడ ప్లాట్ఫామ్ మీద కూర్చోపెడతాడు. చెప్పప్పు, వాళ్ళెవరో ఏదో అన్నారని కాదు, మీడియా వాళ్ళు ఏదో అంటున్నారని కాదు, నీ ఉద్దేశం ఏంటి, నువ్వేమవ్వాలనుకుంటున్నావు, ప్రజెంట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు, మీ అమ్మ చెప్తున్నట్టు పెళ్లి చేద్దాం చేసుకుందాం అనుకుంటున్నావా, లేకపోతే నీ గోల్ని రీచ్ అవుదాం అనుకుంటున్నావా అని అనగానే, నాకు నా గోలే ముఖ్యం రబై, పెండ్లి గిండ్లి మనతో నవ్వదు అని అంటుంది. మరి ఆ మాట మీ ఇంట్లో వాళ్ళకి అర్థమైనా బయట మీడియా వాళ్ళకి అర్థం కావట్లేదు. అయితే నీకు నాకు పెళ్ళన్నా అవ్వాలి, లేదా నీ పెళ్ళన్నా అయిపోవాలి, ఏం చేద్దామంటావు అంటే, కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా, దానికి నీకు పెళ్ళేంటి అంటుంది ధాన్యలక్ష్మి. నిన్ను మాట్లాడొద్దని ఆల్రెడీ నిన్నే చెప్పాను, నీకు నా గురించి నా విషయాల్లో మాట్లాడే రైట్ లేదు అని అంటూ, పెద్దమ్మ నేనే నిర్ణయం తీసుకున్నా మీరెవరూ అడ్డు చెప్పరు కదా అని అంటాడు. లేదు నాన్న, ఎందుకు అడ్డు చెప్తాం, చెప్పం కదా అంటుంది అపర్ణ.
అన్నయ్య మీరు అని రాజుని ఇంకా కావ్యాని అడిగితే, లేదురా ఎందుకడ్డు చెప్తాం అని అంటాడు. ఓకే వెరీ గుడ్, ప్రశాంతం. ఇంకేముంది అప్పు, ఒకవేళ నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనే నిర్ణయం తీసుకున్నాను అని నేను చెప్తే నువ్వేమంటావు అంటాడు. అప్పు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతుంది. అనామిక అన్న మాటని నిజం చేసినట్టు అవుతుందిరా బాయ్ అని అంటుంది. అసలు అనామిక అన్న మాట గురించి మనం పట్టించుకోవద్దు, వదిలేద్దాం అనుకుని ప్రశాంతంగా మన బతుకు మనం బతుకుతున్నాం. కానీ మీడియాని రెచ్చగొట్టి పంపించింది అనామికే. అనామికను రెచ్చగొట్టింది ఎవరో తెలుసా? ఇదిగో మా రుద్రాణి అత్త. నేను మా అన్నయ్య కలిసి ఆఫీస్కి వెళ్ళిపోతుంటే ఎక్కడ ఆఫీస్ అంతా మా మా చేతుల్లో ఉండిపోయి రాహుల్ గాడు ఎందుకు పనికిరాకుండా పోతాడోనని అనామిక దగ్గరికి వెళ్ళి నేను మళ్ళీ తిరిగి ఆఫీస్కి వెళ్ళటం మొదలుపెట్టాను అనే విషయాన్ని చెప్పింది. ఆవిడగారు ఈవిడగారు ముందు సైలెంట్గా ఉన్నట్టుండి వాళ్ళమ్మని నాన్నని రెచ్చగొట్టి మీడియా మళ్ళీ మన వెనక పడేలా చేసింది. అనగానే ఇదంతా అబద్ధం, నేనెందుకు వెళ్తాను, నేనెందుకు కలుస్తాను అనగానే ఆపేయి అత్త ఆపేయి, నువ్వు అనుకుంటున్నావు నేను చేసేది తెలీదు అని, కానీ నువ్వు జైలుకు వెళ్ళి అనామికను కలవగానే అక్కడ సెంట్రీ నాకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. నువ్వు అనామికతో మాట్లాడిందంతా కూడా నాకు రికార్డ్ చేసి పంపించాడు తెలుసా అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నువ్వు అనామిక గురించి అక్కడున్నా కూడా పట్టించుకుంటున్నావు అనమాట అనగానే, ఇప్పుడు పులి బోన్లో ఉందనుకో జనాలు సేఫ్గా ఉన్నారులే అనుకుంటాం, కానీ అక్కడున్నది పులి కాదు, రాక్షసి. అలాంటి రాక్షసి గురించి ఎక్కడ తప్పించుకుంటుందో, ఎక్కడ కొత్త కొత్త ప్లాన్స్ వేస్తుందోనని తెలుసుకుంటూ ఉండాలి కదా. అందుకోసమే నా జాగ్రత్తలో నేనున్నాను. సో ఆ రాక్షసికి తోడున్నది, వెనకుండి నడిపించింది, ఆ రాక్షసిని అంత బాగా తయారు చేసింది, రెచ్చగొట్టింది నువ్వు, మా అమ్మ. ముఖ్య పాత్ర నువ్వు పోషించావనే విషయం నిన్న నాకు అర్థమైంది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇక నీకు మాట్లాడే అవసరం లేదు, అవకాశమూ లేదు, ఇక నువ్వు వదిలే అని అంటాడు. సైలెంట్ అయిపోతుంది రుద్రాణి. చెప్పానమిక, సారీ చెప్పప్పు, పెళ్లి చేసుకుందాం అని అంటాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా అలా చూస్తూ ఉండగానే అప్పు అమ్మా అని అంటే, కనకం నాదే ఉందమ్మా, మీ అక్కలిద్దరూ ఇక్కడే ఉన్నారు, ఈ ఇంటి పెద్దలు ఇక్కడే ఉన్నారు, నిర్ణయం తీసుకోవలసిన ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు, మరి ఇక నాదేముంది? నా కూతురికి అత్తగారు మామగారైన మా వియ్యంకులు అక్కడే ఉన్నారు, నా ఇంకో కూతురికి అత్తగారు భర్త అక్కడే ఉన్నారు, మరి ఇక నాకు వేరే కుటుంబమూ లేదు, మా కుటుంబ విషయాల్లో వేరే వాళ్ళు ఎవరూ కూడా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరమూ లేదు. నా భర్త ఏం చెప్తే దానికి శిరస వహిస్తాను. నా భర్త ఈ ఇంటి పెద్దల మాటని జవదాటడు, కాబట్టి ఆలోచించి ఏం చేస్తారు అనేది వాళ్ళిష్టమే అని అంటూ ఉంటే కళ్యాణ్ అప్పు వంక చూస్తూ, చెప్పు, అందరూ అన్నీ చెప్పేశారు, నువ్వు చెప్పు అంటూ ఉండేసరికి ఇక అప్పు నిదానంగా లేచి, సీతారామయ్య ఇంకా ఇందిరాదేవి దగ్గరికి వస్తుంది. నా జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో, ఎలా జరిగిపోతుందో కూడా నాకు తెలియట్లేదు. కానీ జరగడం మాత్రం నిజం, ప్రపంచానికి తెలుస్తోంది మాత్రం నిజం. లోపల ఉన్న అబద్ధాన్ని సారీ లోపల ఉన్న నిజాన్ని గ్రహించకుండా అబద్ధం అనేటటువంటి అక్షరాల్ని రాసుకుని ఆ అక్షరాలే నిజం అనేటటువంటి నిప్పుతో కప్పేసి ఆ అబద్ధాన్ని నిజంగా ప్రచారం చేస్తోంది ఈ ప్రపంచం. ఆ ప్రపంచం చేస్తున్న ప్రచారంలో కాలి బూడిదైపోతోంది నా జీవితం. నా జీవితం బూడిదవుతుంటే, నా తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతుంటే నేనేం చేయాలో అర్థం కాని స్థితిలో ఒక మూలన ఆ ఇంట్లోనే కూర్చుని బాధపడటం తప్ప ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను. దీనంతటికీ కారణమైన వారు హాయిగా ఉన్నారు. అందుకే దీనికి ఒక పరిష్కారాన్ని వెతికాను అంటూ నా స్నేహితుడు నా స్నేహితుడు ఈ కవి చెప్తున్నాడు. మరి మీరేమంటారో పెద్దలు మీ ఇష్టం అంటుంది అప్పు. చాలా బాగా చెప్పావప్పు, నిజంగా చాలా బాగా చెప్పావు. నిజాన్ని అబద్ధం అనేటటువంటి పెట్టెలో బంధించేస్తున్నారు, దాన్నే నిజంగా చూపిస్తున్నారు. నిజాన్ని అది కాల్చేస్తోంది, నీ జీవితాన్ని బూడిద చేస్తోంది. బాగా చెప్పావు. అందుకే ఆ బూడిదలోంచి ఒక అందమైన బొమ్మని మలచటానికి ఆ బూడిదని తన కలంలో సిరాగా మార్చుకుని కవిత రూపంలోకి ప్రపంచంలోకి తీసుకురావడానికి నా మనవడు సిద్ధంగా ఉన్నాడు. వాడి చెయ్యందుకుని నువ్వు కూడా సంతోషంగా ఉండు. ఏం బావా అని అంటే, అంతే చిట్టి, నువ్వన్నది కరెక్టే. జీవితం నాశనం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? బంగారం లాంటి జీవితాన్ని కాలదన్నుకుని వెళ్ళిపోయిన వాళ్ల గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది? ఏమీ లేదు. ప్రశాంతంగా పెళ్లి చేసుకోండి. మేమైతే మాకు తెలిసి జరిగింది అన్నట్టు ఉండం. ఇక్కడ ఉన్న వాళ్ళ అందరం ఇక్కడే ఉంటాం. ఎవరూ ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, ఎవరూ ఎవరితోనూ మాట్లాడటానికి వీల్లేదు. అందరి ఫోన్స్ అక్కడ పెట్టండి అంటాడు సీతారామయ్య. ఇక వెంటనే అందరూ ఫోన్స్ తీసుకొచ్చి అక్కడ పెడతారు. రుద్రాణి, రాహుల్, స్వప్న ఇలా అందరి ఫోన్స్ అక్కడే ఉంటాయి. అయిపోయిన తర్వాత అప్పుడు కళ్యాణ్ అప్పుతోటి మీరు వెళ్ళి పెళ్లి చేసుకుని రండి, మీడియా ముందుకు వెళ్ళండి, పెళ్ళి అయిపోయిందని చెప్పి చెప్పండి, మా ఇరు కుటుంబాలకి తెలియకుండా మేం చేసుకున్నామని చెప్పండి, మీడియాతో పాటే ఇంటికి రండి, ఇక్కడ మేమంతా అంగీకరించి లోపలికి తీసుకొస్తాం, సరేనా అని సీతారామయ్య, రాజ్ ఒక మంచి సినిమా పెట్టు చూద్దాం అని చెప్పి అనగానే ఇక రాజ్కి ఏం మాట్లాడాలో అర్థం కాక టీవీ పెడతాడు. కళ్యాణ్ అప్పు ఇద్దరూ కూడా బండి తీసుకుని బండి మీద వెళ్ళిపోతారు. ఇద్దరూ కలిసి గుడికి వెళ్తారు.
ఆ గుడిలో చక్కగా దండలు మార్చుకుని అప్పు మెడలో తాళి కట్టి తిరిగి ఇంటికి తీసుకొస్తాడు కళ్యాణ్. వెంటనే మీడియా అటెన్షన్. మీడియా వాళ్ళు ఇప్పటిదాకా మేమన్నదే నిజమైంది, నిజంగానే ఇద్దరి మధ్య సంబంధం ఉంది అంటూ ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అవేవి పట్టించుకోకుండా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ఏమీ మాట్లాడకుండా కళ్యాణ్ని అప్పుని లోపలికి తీసుకురావాలి, ఎవరు వెళ్ళి హారతిస్తారు అని అంటూ ఉంటే అప్పటి వరకు ఏమీ మాట్లాడని ధాన్యలక్ష్మి నేను వెళ్తాను మావయ్య గారు అని చెప్పి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొచ్చి అప్పుకి ఇంకా కళ్యాణ్కి హారతిచ్చి లోపలికి తీసుకొస్తుంది. ఏమే ధాన్యం, ఇందాక నేను మాట్లాడు అంటే ఏమీ మాట్లాడకుండా కూర్చున్నావు అనగానే జరిగేది ఎలాగూ జరుగుతుంది, ఆ తర్వాత జరగాల్సిన వాటి గురించి నేను ఆలోచించుకుంటున్నాను అంతే, ఇంకేం మాట్లాడాలి అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ప్రకాశం, పర్వాలేదే నువ్వు మనిషిలా ఆలోచిస్తున్నావు అంటాడు. ఆహా, మీరు మతిమరుపు వాళ్ళ ఆలోచిస్తున్నారా, చాలే వెటకారం అనేసి ఇక వెంటనే డైరెక్ట్గా అప్పుని కళ్యాణ్ని లోపలికి తీసుకొచ్చాక మీడియా వాళ్ళ ప్రశ్నలకి రాజ్ ఇంకా కావ్య ఇద్దరు కూడా సమాధానాలు చెప్తారు. దాంతో ఇక మీడియా వాళ్ళ అటెన్షన్ అంతా ఇటు నుంచి అనామిక వైపుకు తిరుగుతుంది. ఇక డైరెక్ట్గా అనామిక దగ్గరికి వెళ్ళి మీ భర్త అప్పుని పెళ్లి చేసుకున్నాడు, మీ అభిప్రాయం ఏంటి అనగానే నా భర్త కాదు, టు బీ కరెక్టెడ్ నా మాజీ భర్త అని చెప్పని అంటుంది. అంటే మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారా అనగానే ప్రస్తుతానికైతే అలాంటి ఆలోచనలు లేవు, ఒకవేళ అవసరం పడితే జరగొచ్చేమో, తన జీవితం తను చూసుకున్నాడు కదా అంటుంది అనామిక. కానీ మనసులో మాత్రం అనవసరంగా కళ్యాణ్ని రెచ్చగొట్టాను కదా అని బాధపడుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే మీరు మా ఛానల్ని కనుక ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మీరు అలా ఆల్ ట్యాప్ చేయడం ద్వారా టీవీ కంటే ముందుగా సీరియల్ని మీరు చూడవచ్చు.